ఆకాశమే హద్దుగా కొందరి గొప్పలుంటాయి. హార్లిక్స్ తప్ప మీలా అడ్డమైనవి తాగమన్నట్లు కొందరు గొప్పలు చెప్పుకుంటూ పనికిరాని హార్లిక్స్లు, బోర్నవిటాలు తాగుతూ ఉంటారు. ఇంచుమించు నూట ఇరవై రూపాయలు పెట్టి ఐదు వందల గ్రాముల హార్లిక్స్, బోర్నవిటా, బూస్ట్ డబ్బాల్లో ఉండేదేమిటో తెలుసా? పదిహేను రూపాయలు విలువ చేసే గోధుమ పిండి, రెండు రూపాయలు విలువ చేసే చక్కెర, రెండు రూపాయలు విలువ చేసే పాలు, ఒక రూపాయి విలువ చేసే విటమిన్లు. అంటే ఇరవై రూపాయలు ఖర్చు చేసి వంద రూపాయలు కంపెనీలు అడ్డంగా సంపాదిస్తున్నారు. అందుకే జన విజ్ఞాన వేదిక హార్లిక్స్, బోర్నవిటా, బూస్ట్ పేరేదైనా సరే వేస్ట్ అనే నినాదంతో ప్రజల్ని చైతన్యపరుస్తుంది. జేవివి సభ్యునిగా కవి ఈ పద్యాన్ని రచించాడు. సహజ సిద్ధంగా ప్రకృతిలో లభించేటువంటి వాటి ద్వారే మనం బలాన్ని పొందవచ్చని కవి ఈ పద్యం ద్వారా చాటారు.
హారిలిక్సు తప్ప అడ్డమైనవి త్రాగమనుచు గొప్పపోయె మనుజులుంద్రు, అంతకన్న చోడియంబలి నయమురా వినుమురావు మాట కనుము నిజము.